తమ నాయకులపై తప్పుడు ఆరోపణలు చేయడం మానుకోవాలి అని జనసేన నాయకులకు విజయనగరం జిల్లా చీపురుపల్లి వైసీపీ నాయకులు సూచించారు. జనసేన నాయకుడు విసినిగిరి శ్రీనివాసరావు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి అని అన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కోసిరెడ్డి రమణ, గవిడి సురేష్, తలచిట్ల రాము, బూరడ మహేష్, మీసాల సీతారాం, కంచుపల్లి అశోక్, నాగచైతన్య, వెంకీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ తప్పుడు పనులు చేసే మీరు తమ నాయకులపై అవాకులు చవాకులు పేలితే ఊరుకునేదే లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ప్రతినిధి కోసిరెడ్డి రమణ, స్కూల్ చైర్మన్ గవిడి సురేష్ పాల్గొన్నారు.
ఈరోజు తప్పుగా మాట్లాడే సుమారు అగ్రహంలోనే ఒక కుమ్ములపాటి సీఏ గారి ల్యాండ్ ఇది ఎనభై ఏడు సెంట్లు ఇది జెండాలతోనే జనసేన మీ నాయకుడిని దౌర్జన్యం చేసి ఆ సీఏ గారిని మోసం చేసిన వ్యక్తి ఈ వ్యక్తి. ఈరోజు కూడా పదండి చూపిస్తున్నా. మీ అన్నాడే కాదు, మీ ఇది ఏదో కుక్క పేలుతున్నాడు కానీ సైట్ ఎక్కడెక్కడ ఏమైనా చేశాడు మీకు చూపిస్తాం. మా ఇంట్లో రాండి మీడియా మీడియా ప్రజలందరూ కూడా అది ఏదో కుక్క పేలింది ఈ మీ మీడియా దగ్గర అయ్యి అయిపోయడానికి ఇది పేలుతున్నారు కానీ ఈ తప్పుడు సమాచారం ఇది అంటుందో. ఈ నా కొడుకు ఒక రోజుకి వ్యభిచారం చేయించిన కింద జనసేన ఆఫీసు మీద వ్యభిచారం ఏది లాడ్జి. ఇలాంటి వ్యక్తి దొంగనా కొడుకు. వీళ్ళు ఇద్దరు అమ్మాయిలకి కడుపు చేసిన వ్యక్తి ఇదే ఇదే పెద్ద మనుషులు చట్టం చేశారు. సుమారు ఒక్కో అమ్మాయికి ఐదు లక్షలు అంటే వాళ్ళ పేరు చెప్పకూడదు. అలాంటి వ్యక్తి ఈ బోకర్నా కొడుకు పెద్దలు తిట్టిన వ్యక్తి కాదు ఇటు. ఇదే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా పక్కన, ఇది కళ వెంకట కూకుని అర్హత వీడికి లేదు. ఎందుకు కూకుని పెడుతున్నామో తెలియదు. కూటమి పేరు చెప్పుకొచ్చి ఎంత అవినీతి చేస్తున్నారు, ఎంతమంది భయపెడుతున్నారు. ఈ నా కొడుకు ఎంత అంటే పెద్ద నీతి మంతు గురించి చెప్తున్నాడు. వీడు ఎంత అవినీతి చేస్తాడు మేము చూపిస్తాం. ఈ నా కొడుకు ఏదో చెప్తున్నాడు కదా, అన్ని దూరం పెట్టాలని మీకు కోరుతున్నాం. ఇది నాలుగు మండలు కూడా జనసేన కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. జనసేన ఎంత పనిచేసిన వ్యక్తులు కూడా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఇలాంటి ఎద వచ్చి మా పక్కన వచ్చి మా పార్టీని కంపు చేస్తున్నారు ఈ కూటమి తరఫున. ఈరోజు ఒక ఒక వ్యక్తి మాట్లాడాడు, జనసేన నాయకుడు జన విష్ణుగిరి సీను. ఈరోజు పెద్దలు కూడా మాట్లాడిన వ్యక్తి ఆడికి అర్హత లేదు. ఈరోజు పెద్ద అంటే ఎంపీ గారి గురించి అవినీతి చేశాడు, చిన్న చిన్న గురించి అవినీతి చేసి చెప్పుకుని తిరుగుతున్నాడు కదా. వీడు ఎంత అవినీతి చేశాడు అగ్రంలో మేము పక్కన ఉన్నాం. ఈ ఎంత అవినీతి చేస్తే మేము చూపిస్తాం, ఈ రికార్డులు నెంబర్తో సహా చూపిస్తాం. ఈ దమ్ము ధైర్యం అంటే వాళ్ళ మీద కాదు మా మీద చూపిస్తాం. దొంగనా కొడక. ఈరోజు ఈరోజు ఒక వ్యక్తి విష్ణుగిరి వ్యక్తి ఇది తప్పుగా మాట్లాడి మాకు బాధాకరంగా అనిపిస్తుంది. ఈరోజు బెల్లం చంద్రశేఖర్ గురించి, చిన్నచిన్న గురించి, సత్యబాబు గురించి మాట్లాడిన వ్యక్తి వీడు ఎంత అవినీతో, ఈ ఎంత దొంగ అగ్రంలో ఆ పక్కన ఉన్న మీ ఇంటి పక్కన ఉన్న వ్యక్తిని మేము ఇదే మా పార్టీలో ఉండి ఇంత అవినీతి చేసి మా పార్టీని మా కళ్ళు కప్పేసి అవినీతి చేసి గ్రామ కంట ఎకరా యాభై మూడు సెంట్లు ముప్పై మంది అమాయకులు బలి చేసి ఈరోజు గ్రామ కంట దొంగలెంబలు రిజిస్ట్రేషన్ చేసి అవినీతి చేసి ఎంత దొంగ వ్యక్తి. అదే ఆర్ఎంబి ఆర్ఎంబి స్థలం దగ్గర నలభై మూడు నలభై ఎనిమిది సెంట్లు అదే ఈ వ్యక్తి అవినీతి చేసి లెంబర్లు మార్చి ఇది అవిని వ్యక్తి అవిని అమ్మిని వ్యక్తి ఆరుగురు అమ్మకి వెళ్ళి అదే బ్రాహ్మణ వీధులు ఏడుగురు యాభై ఒక సెంటు.